Hallelujah, hallelujah.
Praise Lord, brothers and sisters. దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినం కూడా మనందరితో మాట్లాడుచు, మరి మీరందరూ చక్కగా ఉన్నారని మేము నమ్ముచు, మరి ప్రతి ఒక్క విషయంలో దేవుడు కాచి కాపాడి మీ యొక్క ప్రతి అవసరములు దేవుడు తీరుస్తూ, మరి మీకు దీవెనలతో మరి దేవుడు నింపాలని మేము ఆశిస్తూ ప్రార్థన చేయుచున్నాం. హల్లెలూయా. మరి ఈ దినం కూడా దేవుడు మనందరితో మాట్లాడుచున్న మాట ఒక క్రొత్త మంచి వాక్యముతో మరి దేవుడు మనందరి మధ్యకి ఈ సమయము మరి దేవునికి మరి అర్పించుకొని, మరి దేవునితో మాట్లాడి, దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడుచున్నాడో అదే విధంగా మనం దేవునికి మొరపెట్టాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. మరి దేవుడు ఈ సమయంలో మరి ప్రభు ప్రార్థన మనము చాలా మంది తెలుసు. ఈ మత్తయి గ్రంథములో 6వ అధ్యాయము, మరి ఇక్కడ మరి 6వ అధ్యాయము, మత్తయి గ్రంథము 6వ అధ్యాయము మరి 9వ వచనం నుండి మనము ఒక 16వ వచనం వరకు చదివినప్పుడు దాంట్లో ఒక ప్రభువు మనకు నేర్పించిన పాఠం ఏదంటే ఒక మంచి ప్రార్థన. హల్లెలూయా. ఆ ప్రార్థనలో చాలా విశ్వాసము, ఆ ప్రార్థనలో మంచి అలవాటులు, ఆ ప్రార్థనలో మంచి వ్యక్తిగతము, మరి ఆ ప్రార్థనలో మంచి ఆలోచనలు, మరి ఆ యొక్క ప్రార్థనలో దేవునితో మనం ఎలాగ ఉండాలి, దేవునితో మరి చక్కని ఆ మాటలతో దేవుడు ఆ పరిశుద్ధాత్మ ద్వారా మరి మాట్లాడి మనందరికీ నేర్పించిన మాటలు మనం చదువుతుంటాం. హల్లెలూయా. అదే విధముగా ఈ దినము దేవుడు మనందరికీ ఒక మాట చెప్తున్నాడు అంటే, ప్రభు ప్రార్థనలో గల ఒక 10 అంశములు చాలా చాలా ముఖ్యమైనవి మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. మరి ఈ దినము మరి ఆ విషయాల్లో మనం దేవుడు మనతో మాట్లాడుచున్న ప్రకారముగా మరి మనం ఇది తెలుసుకుందాం. హల్లెలూయా. మత్తయి గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనములో, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుష్యులకు కనబడవలెనని సమాజ మందిరములోను వీధిలో మూలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలములు పొంది ఉన్నారని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. వారు తమ ఫలములు పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఇది ఎవరికంటే, ఇది ప్రతి ఒక్కరూ ఈ లోకంలో చాలా మంది ఆ వేషధారణ ప్రార్థన చేస్తారు. ఈ దేవుని బిడ్డలై మరి దేవునితో మరి ఏమంటే ఆ యొక్క కొంతసేపు మరి దేవునితో ప్రార్థన చేద్దాంలే, ఆ ప్రార్థన దేవుడు వినేస్తాడులే అని దేవుడి కోసము మరి ఆ యొక్క హృదయపూర్వకంగా మరి దేవుడి దగ్గర పెడతారన్నమాట. హల్లెలూయా. మరి ఈ దినము దేవుడి యొక్క ప్రార్థనలో కొన్ని విషయాలు మనకి నేర్పించబోతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ పరలోక ప్రార్థన ప్రతి పిల్లల నుండి పెద్దవారి వరకు ఈ ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. కానీ పెద్దవారు చేస్తున్నారో లేదో తెలియదు, కానీ పిల్లలు మటుగా తప్పకుండా ఈ ప్రార్థన నేర్చుకున్నారు, నేర్చుకుంటున్నారు. నేర్చుకొని మరి ఆ చర్చిల్లో మరి అన్ని దగ్గరలో మరి మాట్లాడుతుంటారు. హల్లెలూయా. మరి ఆ ప్రార్థన చాలా ముఖ్యమైనది. ఈ బైబిల్ మొత్తం అండి ఆ ప్రార్థనలో ఉన్నది. ఈ బైబిల్ మొత్తము దేవుడు ఆ ప్రార్థనలో పెట్టేశాడు. ఎంత చక్కని మాటలు, కొన్ని విషయాలు మనకి దేవుడు ఇక్కడ నేర్పించిన ప్రకారముగా మీరు ఎలా ప్రార్థన చేయాలంటే నేను నేర్పిస్తాను. ఇక్కడ ఎలాంటి ప్రార్థన ఉన్నది? మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె చేయవద్దు. వాళ్ళు చేస్తారు వేషధారులు, వేషధారుల వలె ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన అంగీకారం లేదు. ఎవరో చూస్తున్నారు నా ప్రార్థన, ఎవరో నాది వింటున్నారు, నేను చేసినప్పుడు ప్రార్థన నాకు గొప్పతనం రావాలి, నేనే ప్రార్థన చేస్తున్నాను, ఆ ప్రార్థన విని అందరూ మరి చాలా చక్కగా నాకు మెచ్చుకుంటారని ఆ ప్రార్థన చేయకూడదండి. ఇక్కడ దేవుడు నేర్పించిన మాట అంటే మీరు వేషధారుల వలె ప్రార్థన చేయొద్దు. మీకు నేర్పించిన ప్రార్థన మీరు ఎలా చేయాలి ప్రార్థన అంటే నేను నేర్పుతాను. యేసయ్య డైరెక్ట్గా మనకు నేర్పించిన ప్రార్థన, ఆ ప్రార్థనలో కొన్ని విషయాలు మనము మన జీవితంలో మన జీవితంకి సరిపోయిన ఆ యొక్క వచనములు మరి దేవుడు ఈ దినం మాట్లాడుతున్నాడు. పరలోకమందున్న ఈ మాటకి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. పరలోకమందున్న మనం ఎప్పుడైతే మనం స్మరిస్తామో ఆ పరలోకమందున్న అంటే ఒక విశ్వాసముతో, పరలోకము అంటే ఒక విశ్వాసం, పరలోక రాజ్యం ఒక విశ్వాసం. ఆ విశ్వాసముతో మనము ఎప్పుడు దేవునితో అడగాలి. మీరు ఇలా ప్రార్థన చేయండి విశ్వాసముతో. హల్లెలూయా. పరలోకములో ఎవరున్నారు? మన ప్రియ తండ్రి. హల్లెలూయా. ఆ ప్రియ తండ్రికి మనము హృదయపూర్వకంగా విశ్వాసముతో మనము దేవునికి ప్రార్థన చేయాలని వేషధారుల వలె కాదు. ఆ విశ్వాసం అనేది పరలోకము అందున్న అంటే విశ్వాసం. మనం ఎప్పుడైతే పరలోకమందున్న అన్నప్పుడు ఆ విశ్వాసం బయటికి వస్తుంది. మా తండ్రి, హల్లెలూయా, పరలోకమందున్న మా తండ్రి అంటే దేవునితో గల వ్యక్తిగత సంబంధము. హల్లెలూయా. వ్యక్తిగత సంబంధం. మనం అందరికీ తండ్రి అనేం కదా, మన తండ్రిని మనం అంటాము. హల్లెలూయా. ఎవరికైనా తండ్రి అంటే అది మాటకు అంటారు కానీ హృదయపూర్వకంగా అనరండి. హల్లెలూయా. కానీ ఇక్కడ ఏమంటే పరలోకమందున్న మా తండ్రి. మా తండ్రి అంటే దేవునితో గల వ్యక్తిగత, ఎంత ఎంత మనకి ఆ దగ్గర లేకపోతే మనం అంత ఫ్రీగా మనం దేవునికి అడుగుతాం. హల్లెలూయా. మీరు ఇలా చేయండి. పరలోకమందున్న మా తండ్రి అంటే వ్యక్తిగతంగా దేవునితో మనం వ్యక్తిగతముగా మరి సంబంధం ఉన్నట్టుగా మరి ఆ తండ్రి అని పిలుస్తున్నాం. హల్లెలూయా. మరి నీ నామము పరిశుద్ధపరచబడును గాక. నీ నామం ఎలాగుండాలి? పరిశుద్ధపరచబడుగాక. అంటే పరిశుద్ధం అంటే ఆరాధన. హల్లెలూయా. దేవునికి ఆరాధన చేయాలి.
పరిశుద్ధముగా మనం ఆరాధన చేయాలి. మన ఆరాధన హృదయపూర్వకంగా మనం ఆరాధన చేయాలి. అతనికి ఆరాధన ఎలా ఉండాలంటే హృదయపూర్వకంగా. అందుకుంటే అంటాడు, నీ నామము పరిశుద్ధపరచబడునుగా, ఈ సర్వలోకముకి పరిశుద్ధపరచబడునుగాక అని సర్వలోకము మరి తెలుసుకోవాలి, నువ్వు పరిశుద్ధుడు అని, పరిశుద్ధుడు అని, పరిశుద్ధుడు అని తెలుసుకోవాలని ఆ యొక్క ఆరాధన. చూడండి, ఈ లోకములో అందరూ ఆరాధన చేసినప్పుడు ఆ మైమరిచిపోతారు. దేవునికి ఆరాధన చేసినప్పుడు మైమరిచిపోతారు. ఎందుకంటే దేవునితో సంకల్పము, దేవునితో కనెక్టింగ్ అవ్వాలి. హల్లెలూయా. మరి దేవుడు ఇక్కడ అన్నాడు, నీ నామము పరిశుద్ధపరచబడి అంటే సర్వలోకముకి తెలాలి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని. నాలుగో మాట ఏంటంటే నీ రాజ్యము వచ్చుగాక. హల్లెలూయా. నీ రాజ్యం వచ్చుగాక అంటే నిరీక్షణ. మనము నిరీక్షణగా ఉన్నాం. అతని రాజ్యం వస్తాను. ఎంతవరకు మనము బ్రతికి అతని తట్టు చూస్తున్నామంటే నిరీక్షణ. దేవుని బిడ్డలు ఎలా ఆకాశము తట్టు కళ్ళు పెట్టి చూస్తున్నారంటే ఆ నిరీక్షణ. వాక్యము చదువుతున్నాం, ఆ నిరీక్షణ మనకు ఉన్నది. ఇంకెవరికి లేదండి. ఈ గ్రంథములో ఉంది. ఈ గ్రంథము వేరే దగ్గర ఉంటే కొన్ని వాళ్ళు చదివితే పోనీ ఆ నిరీక్షణ వస్తుంది. చదవరు కాబట్టి వాళ్ళకి నిరీక్షణ లేదు. మనం చదువుతాం కాబట్టి ఈ నిరీక్షణ ఉన్నది. ఎందుకంటే మన దేవుడు ఆకాశం మీద భూమి మీదకి వస్తాడు మనం. హల్లెలూయా. మరొకసారి రాబోతున్నాడని నిరీక్షణ సర్వలోకము చూస్తుంది అతను వచ్చినప్పుడు. ఆ నిరీక్షణ కోసము నీ రాజ్యము వచ్చుగాక అని దేవుడు మనతో మాట్లాడు. నీ రాజ్యం వచ్చుగాక, నీ రాజ్యం రావాలా, మేము నిరీక్షణగా ఉన్నాం. మరి నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. హల్లెలూయా. నీ చిత్తము పరలోకమందు ఏదైతే నువ్వు నెరవేర్చుతున్నావో భూమి అందును నెరవేర్చునుగాక. ఇక్కడ కూడా జరుగుతుంది. దేవుడు అక్కడ మనకు ప్రేమిస్తున్నాడు, ఇక్కడ కూడా ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. అక్కడ మరి ఆ పనులు జరుగుతున్నాయి దేవునివి, ఇక్కడ కూడా జరుగుతున్నాయి. ప్రతి బిడ్డలతో మరి కనెక్టింగ్ పెట్టి పరలోకమందులో మరి ఏదైతే జరుగుతుందో అదే విధముగా భూమి యందును నెరవేర్చాలి. నీ యొక్క వాక్యము నెరవేర్చాలి, నీ యొక్క మాటలు నెరవేర్చాలి, నీ యొక్క పద్ధతులు తెలుసుకోవాలి. ప్రతి మనిషి, ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక పాడాలి. హల్లెలూయా అంటాడు, ఆ భూమి యందు నెరవేర్చునుగాక అంటే ఇక్కడ ఏమంటే లోబడుట. అక్కడ ఎలాగైతే నెరవేర్చబడుతుందో ఈ భూమి మీద కూడా నెరవేర్చబడుతుంది. కాబట్టి మనము లోబడాలి, ప్రతి బిడ్డలు లోబడాలి. లోబడి మనము ప్రార్థన చేయాలి, లోబడి ప్రార్థన చేయాలి. ఎందుకంటే నీ చిత్తము పరలోకములో కూడా జరుగుతుంది, భూలోకంలో జరుగుతుంది. కాబట్టి మేము లోబడి ఉంటాం తండ్రి. హల్లెలూయా. లోబడి ఎంత యేసయ్య ఎంత మనకి ప్రేమిస్తున్నాడు చూడండి, ఎంత ప్రేమిస్తున్నాడు. అతను తండ్రికి ఎలాగైతే విన్నపములు చేశాడో అదే విధంగా మనకి నేర్పించుతున్నాడు. ఆ లోబడి మీరు పెద్దోళ్ళైతే మనము లోబడాలి, మనకన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు లోబడి మనం వాళ్ళ మాటలు వినాలి, వారితో మనం వాళ్ళకి ప్రేమించాలి. ఈ విషయం దీంట్లో కనబడుతుంది. లోబడి ఎవరైతే లోబడతారో వారికి దేవుని ఆశీర్వాదం నిండుగా ఉంటుంది. లోబడాలి. నేను లోబడను, నేను లోబడను, నాకేంటి, నేనంతా నాకు తెలుసునని అన్నప్పుడు మరి దేవుని బిడ్డలు కాక మరి ఉండరు. హల్లెలూయా. దేవుని బిడ్డలు కారు వాళ్ళు. అందుగుండే లోబడిన వారు దేవుని బిడ్డలుగా మరి మార్చబడతారు. ఇక్కడ దేవుడు అంటాడు, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేర్చునుగాక. అంటే లోబడు అంటే మనందరికీ ఈ యొక్క ఒక ప్రార్థన నేర్పిన ఆ యొక్క విధానం ఇది. హల్లెలూయా. మరి ఇక్కడ చూస్తే, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా అనుదిన ఆహారము అంటే వాక్యము. హల్లెలూయా. మా అనుదిన ఆహారం అంటే నీ యొక్క ప్రేమ, నీ యొక్క ఆ శక్తి మాకు దయచేయి తండ్రి. మేము ఇది తిని మేము తృప్తిపరచబడాలి. ఈ వాక్యముతో మేము తినాలి, మేము నమరాలి ఈ వాక్యము. అదే ఎప్పుడైతే మనకి ఈ వాక్యము ఈ తలలోకి ఎక్కుతుందో, మైండ్లోకి ఎక్కుతుందో, అప్పుడు మనం ఆ పనులు నెరవేర్చడానికి ముందుకెళ్తాం. ఈ వాక్యం ఎప్పుడు అయితే నీలో ఉండదో అప్పుడు వరకు నువ్వు వ్యర్థంగా ఉంటావు. ఎప్పుడైతే నీ వాక్యము నీలోకి వస్తుందో, నీ మైండ్లోకి వస్తుందో, నీ హృదయంలోకి వస్తుందో, అప్పుడు ఇక్కడ అంటాడు, మా అనుదినాహారము మాకు దయచేయుము. హల్లెలూయా. దయచేయమంటే ఇదే ఉదయం లెగ్గానే మనం ప్రార్థన చేయాలి. ఉదయం లెగ్గానే మనకి ఆ వాక్యము మనం చదవాలి. అంటే ఇక్కడ ఏంటంటే కనిక మరి ఆ యొక్క విన్నపము వస్తుంది అనమాట. విన్నపము, మా యొక్క అనుదిన ఆహారము మాకు దయచేయమంటే విన్నపము. హల్లెలూయా. మనము ప్రతి విషయంలో మనం అడుగుతుండాలి దేవునికి. ప్రతి విషయంలో ఏ పని చేసినా మనం దేవునికి అడగాలి. ఏ పని చేసినా మనం ముందు దేవునికి పెట్టి నడవాలి. హల్లెలూయా. విన్నపము, తండ్రి ఈ పని చేయనా నేను, తండ్రి ఈ పని నా ముందుకు వచ్చింది, ఇది నేను మాట్లాడనా, ఈ వీళ్ళతో ఎలా మాట్లాడాలి, విన్నపము దేవునికి చేయాలి. ఎప్పుడైతే నువ్వు వాక్యం చదువుతున్నావో అప్పుడు నీకు విన్నపాలు దేవుని యొక్క సన్నిధానంలో మనం విన్నపం పెట్టినప్పుడు నీకు ఈజీగా ఈజీగా దేవుడు రిలీజ్ చేస్తాడు. అందుగురించి ఈ ప్రార్థనను నేర్చుకో అంటున్నాడు. అందరు శిష్యులకు మరి చెప్పాడు, అక్కడ ఉన్న బిడ్డలందరికీ చెప్పాడు, మనకు కూడా ఈ దినము నేర్పించిన విధానము. హల్లెలూయా. విన్నపము, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము. హల్లెలూయా. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం. మాకెవరైతే ఎవరైనా మాకు ఏమైనా అన్నారో, మా యొక్క ఎవరికైనా మేము ఏమైనా అని ఉంటే, ఎవరైనా మనకు అని ఉంటే, ఒకవేళ రెండు మాటలు అనేస్తే వారితో నువ్వు యుద్ధం చేసి గొడవ చేసి అనుకుంటే అది కాదండి. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము. వాళ్ళు ఏమైనా చేస్తారు పర్వాలేదు, వాళ్ళకి మనం క్షమించండి. క్షమించు నువ్వు, నీ యొక్క క్షమాపణ నీలో పెట్టు, ఆ క్షమాపణ నువ్వు క్షమించు. అక్కడ క్షమించద్దంటే అది ఎదురుగా నీ యొక్క ఆ యొక్క శత్రువు నీతో ఎప్పుడో గొడవ పట్టి ఉంటాడు, ఎప్పుడో నీతో ఆ ప్రాబ్లం ఏంటది ఎదురుగా వచ్చినప్పుడు మనం ముఖం తిప్పుకొని వెళ్ళిపోతాం. దేవుడు ఇక్కడ అది మాట మనకు నేర్పించడం లే. మనకు నేర్పించుతున్నది ఏదంటే, మా రుణస్తులను క్షమించి ఉన్న ప్రకారము క్షమించాలి మనము. హల్లెలూయా. ఇక్కడ ఏంటంటే ఆ క్షమింపబడడం అంటే ఏంటంటే కనికరము. హల్లెలూయా. మన హృదయంలో ఆ కనికరం. మన దేవుడి పేరేం పేరు? కనికరము గల దేవుడు. హల్లెలూయా. కనికరము గల దేవుడు. అందుకని మనలో కనికరం పెట్టాడు కాబట్టి మా రుణస్తులను మేము క్షమించాలి. క్షమించి మరి క్షమించి ఉన్న ప్రకారము మరి ఇక్కడ ఏంటంటాడు, ఇక్కడ మా రుణములు క్షమించుము. హల్లెలూయా. ఇక్కడ కనికరం వచ్చింది. రెండవది మా రుణములు క్షమించుము అంటే పశ్చాత్తాపం వచ్చింది. పశ్చాత్తాపడుతున్నాను, నాలో తప్పు ఏది ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు. ఆ పశ్చాత్తాపం మనలో లేకపోతే మనము దేవునికి చూడలేమండి. ఆ పశ్చాత్తాపం మనలో ఉండకపోతే దేవుని ఎదురుగా మనం నిలబడలేం. ఒకటి కనికరము, రెండోది ఇక్కడ చెబుతున్నాడు పశ్చాత్తాపం పడాలి. నాకు తప్పు అయిపోయింది తండ్రి, క్షమించు తండ్రి, నేను క్షమించు తండ్రి, నాకు చాలా బాధేస్తుంది, పశ్చాత్తాప పడుతున్నాను, విషయం నేను ఏదో చేసుంటే తప్పు ఒకలా, క్షమించు తండ్రి, పశ్చాత్తాప పడుతున్నాను, ఎందుకంటే మా రుణములు మాకు క్షమించు, మేము ఏదైనా తప్పు చేసుంటే మమ్మల్ని క్షమించని పశ్చాత్తాపం ఒక్కొక్కసారి పడతాయి. చూడండి, మీరే చూడండి, ఒక్కొక్కసారి ఏ పనైనా మీరు చేయవలసింది ఒకరు చేయకపోతే అక్కడ రాంగ్ అయిందంటే మీరు తెలుసుకొని కూడా చేయలేకపోయినప్పుడు అక్కడ మీకు ఒక పశ్చాత్తాపం వస్తుంది. అయ్యా నేను చేయలేదు ఎందుకు ఆ పని, చేసుంటే అక్కడ ఆ ప్రాబ్లం అవ్వకపోయింది కదా. ఆ పశ్చాత్తాపం ఎప్పుడు పడదు. అదే విధంగా నువ్వు పశ్చాత్తాపం పడాలి నువ్వు. హల్లెలూయా. పశ్చాత్తాపముతో మా రుణములు క్షమించుము, మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. శోధనలోకి పడక, ఇది గొప్ప మాట మనకి. శోధనలో పడి ఇంకా మరి దుష్టుని నుండి మమ్మును తప్పించుము, తప్పించుము, దుష్టుని నుండి తప్పించుము. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని తప్పించుతాను. ఎక్కడికి వెళ్ళినా నీ మాటలు మాట్లాడినప్పుడు దుష్టుడు కార్యం ఆ యొక్క అటాక్ చేస్తూనే ఉంటాడు. ఆ దుష్టునితో మనకి తప్పించడానికి దేవునికి మనం అడగాలి. నేనే వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోయి దుష్టుడికి నేను వాడికి ఏటి చేస్తానంటే అలాగే చేస్తాను అనుకో, నువ్వు వెళ్ళిపోయినావు అనుకో, నీ కార్యం జరగదు. దేవునికి చెప్పాలి మనము. హల్లెలూయా. ఇక్కడ దేవునికి చెప్పాలి, మమ్మును శోధనలోకి తేక. ఆ శోధకుడు మాకెంతో ప్రాబ్లం ఇవ్వాలని చూస్తున్నాడు. మమ్మల్ని ఆ యొక్క దుష్టు నుండి మాకు శోధన నుండి దుష్టు నుండి మమ్మల్ని తప్పించుము అని ఇక్కడ నువ్వు ప్రార్థన చేయాలంటే ఆధారపడుట. హల్లెలూయా. దేవునిపై నువ్వు ఆధారపడాలి. హల్లెలూయా. దేవుని కాడ తండ్రి మాకు ఆ దుష్టు నుండి తప్పించుము అనేసి మరి ఆ విషయం అడిగినప్పుడు ఇక్కడ మనం దేవునిపై ఆధారపడాలి కానీ ఈ లోకంపై ఆధారపడాలి. ఎవడు మనకు రక్షిస్తాడని ఎవరూ లేరు. ఇక్కడ యేసుకు తప్ప నీకు ఇంకా ఎవరు రక్షకుడు లేడు, నీకు రక్షించలేడు ఎవడు.
గ్యారంటీ ఇది. మనం అనుకుంటాం ఆ మనిషి రక్షించాడు, దేవుడు ఏర్పరుస్తాడు. నీకు ఈ సమయానికి నీకు దేవుడు నువ్వు ఒక హెల్ప్ నీకు అవుతుందంటే అది ఎవరు? యేసయ్య. హల్లెలూయా. నీకు ఆ దుష్టుని తప్పించి మరి నీకు దేవుడిపై నువ్వు అప్పుడే నువ్వు అంట, తండ్రి ఈ పని అయిపోవాలి తండ్రి, ఆ దుష్టుడు మాకు శోధిస్తున్నాడు. అప్పుడు నీకు ఎవరు ఆధారపడాలి? ఎవరిపై? యేసుపై. హల్లెలూయా. యేసుపై నువ్వు ఆధారపడినప్పుడు మరి నీకు ఆ దుష్టు నుండి శోధనలోకి తేక దుష్టుని నుండి మిమ్మును తప్పించుతాడు. తప్పించితే అందుగురించి అంటాడు ఆధారపడని దేవుడు ఈ మాట మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. నీ రాజ్యము శక్తి మహిమ నిరంతరము నిలుచునుగాక అంటున్నాడు. నీ రాజ్యము శక్తి మహిమ నిరంతరము నిలుచునుగాక అంటే అంగీకారము. హల్లెలూయా. అంగీకరించాలి. హల్లెలూయా. అంగీకారముతో మనం ఉండాలి. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ సమయంలో దేవుడు మాట్లాడుచున్న మీ అందరితో మాట్లాడే ప్రభు ప్రార్థనలో గల 10 మనకి ముఖ్యమైన మాటలు మరి ఇక్కడ నేర్పించుతున్నాడు. ఏంటంటే పరలోకమందుండు అంటే విశ్వాసము, మరి మా తండ్రి దేవునితో వ్యక్తిగత సంబంధము, నీ నామము పరిశుద్ధపరచబడును కాక అంటే ఆరాధనతో మనం నిండాలి. హల్లెలూయా. నీ రాజ్యం వచ్చుగాక అంటే నిరీక్షణ మనకి దేవుడు ఇవ్వాలి. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చునట్లు భూమి యందు నెరవేర్చును గాక అంటే మనము ఎక్కువగా ఎక్కువగా లోబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అంటే విన్నపము దేవునితో మనము చేయాలి. హల్లెలూయా. మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారము అంటే కనికరము నీ జీవితంలో ఉండాలి. కనికరము గల దేవుడు కాబట్టి మా రుణములు క్షమించు అంటే పశ్చాత్తాపము పడాలి, పశ్చాత్తాపం పడాలి. హల్లెలూయా. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము అంటే ఆధారపడాలి దేవునిపై. మరి నీ రాజ్యము శక్తి మహిమ నిరంతరము నిలుచునుగాక అంటే అంగీకారము కావాలి. హల్లెలూయా. అంగీకరించుతూ మనం దేవుని ముందుకు నడాలి. మనం యేసు ప్రభు మనకి చెప్పిన ప్రకారముగా, ఈ మాటలు చెప్పిన ప్రకారముగా దేవుడు అంటాడు, మనుషుల అపరాధములు మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. హల్లెలూయా. దేవుని వాక్యము మరి ఎంత గొప్పది. మనము ఇతరుల అపరాధములు మనం క్షమిస్తే మన అపరాధములు మనకి దేవుడు క్షమిస్తాడు. ఈ పరలోక ప్రార్థనలో ఉన్న అంశం ఇదే. హల్లెలూయా. ఎందుకంటే ఈ విశ్వాసము మరి దేవునితో వ్యక్తిగతము, ఆధారణ, నిరీక్షణ, మరి లోబడుట, విన్నపము, కనికరము, పశ్చాత్తాపము, మరి ఆధారపడుట, మరి అంగీకారము. ఈ విషయాలు మనము నేర్చుకోవాలని మరి నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే దేవునితో మనము ఎప్పుడు మనము దేవుని పట్ల కార్యములు, దేవుని పట్ల మనము నడవాలంటే ఈ యొక్క ప్రార్థన, ఈ సర్వలోకముకి నేర్పించిన ఈ యొక్క ప్రార్థన గొప్ప మన యేసయ్య మన ఎదురు పెట్టాడు ఈ యొక్క ప్రార్థన. హల్లెలూయా. ఈ ప్రార్థన నేర్చుకొని ఏంటంటే ఆ ప్రార్థనలో మనకు ఉన్న విషయాలు మనకి నేర్పించాడు దేవుడు. తప్పకుండా మీకు మీ యొక్క కుటుంబానికి తప్పకుండా ఈ ప్రార్థనతో దేవుడు దీవించి ఆస్వాదించాలి. మనము కూడా ఎంతమంది అయితే చూస్తున్నారో ఆ బిడ్డలందరూ మరి ఈ ప్రార్థనలో ఉన్న విషయం మనం ప్రార్థన చేసేస్తే కాదండి, ఈ ప్రార్థనలో ఉన్నది మనం నేర్చుకోవాలి.
మన జీవితములో ప్రార్థన దేవునికి మన జీవితంలో ఏదైతే దేవుడు చూపెట్టాడో, విశ్వాసము, ఆదరణ, నిరీక్షణ, లోబడుట, మరి ఆ దేవునితో వ్యక్తిగతంగా మనం ఉండాలని, ఈ విషయాలన్నీ మనము దేవుని దగ్గర మనం నేర్చుకోవాలి. మనకి దేవుడు యేసయ్య మనకి నేర్పిన ప్రకారముగా. హల్లెలూయా. మీ అందరికీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ యొక్క వాక్యముతో మరి దేవుడు మీ అందరికీ భద్రపరిచి, మరి ఈ యొక్క వాక్యముతో ఏదైతే మాటలు మనము నేర్చుకున్నామో అవి తప్పకుండా దేవుడు మీ జీవితంలో మరి అవన్నీ మరి మీ జీవితంలో పెట్టాలని నేను ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం. నీ నామము, నీ కృప, నీ మహిమ, నీ సమాధానం తండ్రి మాతో ఉంచిన దేవా, నీకు స్తోత్రాలు. ఈ దినము తండ్రి ప్రభు ప్రార్థనలో 10 అంశంలో మాకు నేర్పించావు తండ్రి, స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, ఈ పరలోక ప్రార్థనలో గొప్ప శక్తి ఉన్నది తండ్రి. ఆ గొప్పతనము తండ్రి మేము నేర్చుకొని తండ్రి మేము ముందుకు నడవాలి తండ్రి. ఇదిగో విశ్వాసము దేవునితో తండ్రి, ఆ యొక్క వ్యక్తిగతముగా ఆరాధన, నిరీక్షణ, అదే విధముగా లోబడుట తండ్రి స్తోత్రమైన, విన్నపము తండ్రి స్తోత్రమైన, విన్నపము, కనికరము తండ్రి, పశ్చాత్తాపము, మరి యొక్క ఆధారపడుట తండ్రి. హల్లెలూయా, స్తోత్రం నాయన. నీకే వందనాలు చెల్లించున్నాం తండ్రి, స్తోత్రం నాయన. అంగీకారముతో మేము ఉండాలని ఆశపడుతున్నాం. ఈ ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్కటి తండ్రి మాకు నేర్పించి నువ్వు గొప్పతనము మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఇదే విధంగా ప్రతి ఒక్కరు నేర్చుకొని నీ బిడ్డలు నీ యొక్క ప్రతి ఒక్క ఆ ఫలములు తండ్రి పొందుకొనుటకు నీ సహాయం దయచేయి. ఇదిగో నీ వాక్యముతో బలపరుస్తావని, నన్ను కూడా నువ్వు బలపరిచి ఈ యొక్క సమయంలో నాకు ఇచ్చిన ఈ యొక్క వాక్యము ప్రతి బిడ్డలకి నేను అందించుటకు నాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యం బట్టి నీకు స్తోత్రాలు చెల్లించు. మరొకసారి మేమందరం కలుసుకున్నటకు సహాయం దయచేయి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవాది దేవుడు మీ అందరికీ తోడైయుండి మరి యొక్క వాక్యముతో మరి బలపడాలని ఆశపడుతూ మా గురించి ప్రార్థన చేయండి. మరి మీ గురించి తప్పకుండా నేను ప్రార్థన చేయుచున్నాను. మరి ఒక కొత్త వర్తమానంతో మరొకసారి కలుద్దాం. God bless you.